ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. గతంలో లాగా కాకుండా ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాలను భర్తీ చేస్తోంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులు రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇప్పటికే గత రెండేళ్ల నుండి పెండింగ్లో ఉన్న ఉద్యోగాల నియామక పరీక్షలు పూర్తి అయిన వాటి ఫలితాలను T G P S C time to time విడుదల చేస్తుండటంతో నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రంలో ఏండ్ల తరబడి నిరుద్యోగులు ఎదురు చూస్తున్న గ్రూప్స్ పరీక్షలపై తెలంగాణ స్టేట్ సర్వీస్ కమిషన్ ప్రత్యేక దృష్టి సారించింది. రెండుసార్లు రద్దయిన గ్రూప్ వన్ పరీక్షను ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రిలిమ్స్ పరీక్షను నిర్వహించింది. వీటితో పాటు త్వరలోనే గ్రూప్ టూ పరీక్షలను నిర్వహించనుంది కమిషన్. మరోవైపు లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్న గ్రూప్ ఫోర్ పరీక్షల ఫలితాలను ఇచ్చి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ప్రక్రియ కూడా ప్రారంభించడంతో టీజీపీఎస్సీపై నమ్మకం పెరిగిందంటున్నారు నిరుద్యోగులు. ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసింది కాంగ్రెస్ సర్కార్. కొత్తగా చైర్మన్, కమిషన్ సభ్యులను నియమించింది. దీంతో పాటు కమిషన్కు నలభై కోట్ల నిధులను విడుదల చేసింది. నిరుద్యోగుల కోరిక మేరకు గ్రూప్తో పాటు ఏవో వెల్ఫేర్కు చెందిన రిక్రూట్మెంట్ను పూర్తి చేసేందుకు అన్ని రకాల ప్రణాళికలను సిద్ధం చేసింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ను సజావుగా నిర్వహించిన కమిషన్ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను అక్టోబర్లో నిర్వహిస్తున్నట్టు ప్రకటించింది. దీంతో టీజీపీఎస్సీ పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరిగి టైంకు నోటిఫికేషన్లు పూర్తి చేస్తుందనే నమ్మకం నిరుద్యోగుల్లో కలిగింది. టీజీపీఎస్సీలో అనేక మార్పులు తెచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్నట్టు తెలిపింది. తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి జాబ్ క్యాలెండర్ లేకపోవడంతో నిరుద్యోగులు ఉద్యోగాల భర్తీ విషయంలో గందరగోళంలో ఉన్నారు. దీంతో కాంగ్రెస్ సర్కార్ త్వరలోనే జాబ్ క్యాలెండర్ విడుదల ప్రకటించడంతో జాబ్ క్యాలెండర్ త్వరలోనే విడుదల చేస్తారని భావిస్తున్నారు నిరుద్యోగులు. ఉద్యోగాల భర్తీ విషయంలో ఆందోళన చెందొద్దని, ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని మంత్రులు ప్రకటించడం మంచి పరిణామం అంటున్నారు నిరుద్యోగులు.
ఈరోజు గ్రూప్ టూ కానీ గ్రూప్ ఫోర్ కానీ ఇతరత్ర డిపార్ట్మెంట్లకు సంబంధించిన వేకెన్సీస్ ఫిల్ చేయడానికి స్టాటిస్టిక్స్ జమ చేసి ఈరోజు మేము జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఇంకా అంతకంటే కాదు, జాబ్ క్యాలెండర్ అంటే మాకు ఎవరు ప్రభుత్వంలో ఉన్నా, ఎవరు సంబంధిత అధికారి అక్కడ ఉన్నా ఆ ఫలానా క్యాలెండర్ ఇయర్లో ఉన్న వేకెన్సీస్ను గుర్తించి ఆ సమయంలోనే పరీక్షను నిర్వహించి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయబోతున్నాము.
వరుసగా ఉద్యోగాలు భర్తీ కావడం, నోటిఫికేషన్లు, పరీక్షల తేదీలు ప్రకటించడంతో నిరుద్యోగులు ప్రిపరేషన్ బాట పట్టారు.